అందరికీ నమస్కారం. Welcome to news local. Alamuru మండలం నర్సిపూడి గ్రామంలో నూతనంగా నిర్మించిన శ్రీ కోదండ రామాలయంలో శనివారం ఉదయం స్వామివారి విగ్రహాలను గర్భాలయంలో ప్రతిష్ఠించారు. ఈ కార్యక్రమానికి పరిసర గ్రామాల నుండి వేలాదిగా భక్తులు తరలివచ్చి కోదండరామస్వామిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. ముఖ్య అతిథులుగా కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు తనయుడు సంజీవ్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తెలుగు రైతు ప్రధాన కార్యదర్శి ఆకుల రామకృష్ణ విచ్చేశారు. ఈ సందర్భంగా సంజీవ్ మాట్లాడుతూ నూతన ఆలయ విగ్రహ ప్రతిష్టకు ఆహ్వానించిన కమిటీ వారికి ధన్యవాదాలు తెలిపారు. స్వామి చల్లని ఆశీస్సులు కొత్తపేట నియోజకవర్గ ప్రజలపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకున్నారు. అనంతరం ఆకుల రామకృష్ణ మాట్లాడుతూ కోదండరామస్వామి వారి ప్రతిష్టా మహోత్సవంలో పాల్గొనడం మహద్భాగ్యమని, నర్సిపూడి గ్రామంలో ఈ ఆలయం దశాబ్దాల చరిత్ర కలిగి ఉందని అన్నారు. అనంతరం సంజీవ్ రామకృష్ణలకి ఆలయ కమిటీ చైర్మన్ దున్నే స్వామినాయుడు చేతుల మీదుగా దుశ్శాలువ కప్పి శ్రీ కోదండరామస్వామి వారి చిత్రపటాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఆలయ కమిటీ చైర్మన్ దున్నే స్వామినాయుడు మాట్లాడుతూ శ్రీ కోదండరామస్వామి విగ్రహ ప్రతిష్టలో భాగంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించామని, చుట్టుపక్కల గ్రామాల నుండి నాయకులు, అధికారులు, భక్తులు వేలాదిగా తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని అన్నప్రసాదం స్వీకరించినందుకు వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాయుడు సతీష్, రాయుడు బాబ్జీ, అన్నందేవులు త్రిమూర్తులు, ఉండమట్ల శేషగిరిరావు, తణుకు సత్యనారాయణ, సత్యనారాయణ మధ్య రెడ్డి శ్రీనివాస్, ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అందించారు కళ్యాణానికి. వారికి ఆ శ్రీరామచంద్రమూర్తి అనుగ్రహాశీస్సులు.
గజాననం భూతగణాది సేవితం కపిత్తజంబో ఫలసారభక్షణం ఉమాసుతం శోక వినాశకారిణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. ఓం నారేర్షాపరాధ హేన సపత్నాపతే భవ వింధ్రాగ్నిభ్యా భవబాధ మహేతాన వసవా రుద్ర ఆదిత్యా పరిస్పృశం మోగ్రంజేత్తారమధిరాజమక్రన్.
రాముని యొక్క విశిష్టత, ధర్మస్థాపన కోసం వారు చేసినటువంటి విలువ, నైతిక విలువలు పాటించినటువంటి వ్యక్తిగా ఆయన్ని ఈ రోజుకి కూడా మనం మన భారతదేశంలో మనం అందరూ గుర్తించుకోవడం జరుగుతూ ఉంది. మొన్నే అయోధ్యలో రామాలయాన్ని కూడా ప్రధానమంత్రి మోడీ గారి చేతుల మీదుగా ప్రారంభించుకోవడం జరిగింది. ఈ రోజున నర్సిపూడి గ్రామంలో కూడా ఈ ఆలయాన్ని పునఃప్రతిష్ఠ చేసుకోవడం గ్రామస్తులు, యావత్ కొత్తపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజానీకం అంతా కూడా పూర్వజన్మ సుకృతిగా భావిస్తూ పాల్గొంటూ మరి రాముని యొక్క వైభవాన్ని తెలిపిస్తూ ఇంత.